తర్వాత నేను మీలాగే మంచి మార్కులు తెచ్చుకున్నాను నేను డాక్టర్ అయినా డాక్టర్ అయిపోయిన తర్వాత హాస్పిటల్ పెట్టినాను తర్వాత ఈరోజు నేనేమైనా ఎమ్మెల్యే అయినా అంటే స్కూల్లో ప్రభుత్వ పాఠశాలల్లో చదువుకునే బిడ్డలు కూడా గొప్పవాళ్ళు అవుతారని నమ్ముతారా మీరు ఎట్టి పరిస్థితుల్లో ఈ ఊర్లో ఉన్నటువంటి తల్లిదండ్రులు కూడా ఆలోచన చేయాలి ఈ ఊర్లో ఉన్నటువంటి మిగతా ప్రజలందరూ కూడా ఆలోచన చేయాలి ప్రభుత్వ పడుల్లో మంచి చదువు రాలనేది అబద్ధం ప్రభుత్వ పడుల్లో చదివిన వాళ్ళందరూ కూడా గొప్పవాళ్ళు అవుతారన్న విషయాన్ని అందరికీ తెలియజేస్తా ఉన్న ప్రజలు కూడా అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది ఇక రెండవ విషయం ప్రైవేట్ స్కూళ్ళల్లో మనం ముక్కులు కొనుక్కోవాలి మనం బ్యాగ్ కొనుక్కోవాలి మనం సాక్షులు కొనుక్కోవాలి మనం యూనిఫామ్ కొనుక్కోవాలి మరి ప్రైవేటు బడుల్లో ఉన్నటువంటి చదివే వాళ్ళు వాళ్ళ తల్లిదండ్రులకి అంత ఆర్థిక స్థోమత ఉండదు కాబట్టి ఆ రకంగా అన్నీ డబ్బు పెట్టి కొనడం కుదరదు కాబట్టి మీ తల్లిదండ్రులందరికీ కూడా పెద్ద డబ్బులు ఉండవు అనే ఉద్దేశంతో ప్రభుత్వమే ఇవన్నీ కూడా మీకు ఇస్తుంది మీకు బ్యాగ్ ఇస్తుంది బుక్కులు ఇస్తుంది టెక్స్ట్ బుక్లు కూడా ఇస్తారు కదండి టెక్స్ట్ బుక్లు ఇస్తారు ఇంకోటి కానీ ఇంకోటి కానీ సాక్స్ యూనిఫాములతో సహా అన్ని ఇస్తారు ఈ ఊర్లో ప్రతి ఒక్కరికి కూడా ప్రతి ఒక్క బిడ్డకు కూడా ఇవన్నీ అందే ఏర్పాట్లు ఆఫీసుల ద్వారా ఎంఈఓల ద్వారా నేను తప్పనిసరిగా చేస్తానని మీకు అందరికీ హామీ ఇస్తాను పొరపాటున ఎక్కడన్నా తక్కువ ఎక్కడన్నా ఇబ్బంది వస్తే దయచేసి మీరు నా దృష్టికి తీసుకురండి నేను ప్రభుత్వంతో మాట్లాడతాను అవసరమైతే కొంతమంది దాతలతో కూడా మాట్లాడి మీకు అవసరమైన సదుపాయాలు ఏర్పాటు చేసే బాధ్యత నేను తీసుకుంటానని ఆఫీసర్లకి ఏమి వాళ్ళ గారికి చెప్తా ఇక రెండో విషయం ఇక్కడ మనం అప్రిషియేట్ చేయాల్సిన అంశాలు కూడా ఉన్నాయి కేవలం తొమ్మిది వందల మంది విద్యార్థులని నలుగురు టీచర్లు మాత్రమే పాఠాలు చెప్పి ఇంత మంచి ఫలితాలు తీసుకొని వచ్చినారు ఇది ఎంత గొప్ప విషయమో ఒక్కసారి మీ టీచర్లందరికీ చప్పట్లు కొట్టాల్సిందిగా నిర్ణయిపోతా ఉన్నా ఎందుకంటే నేను నాకు రమేష్ నాయుడు గారు వ్యక్తిగతంగా తెలుసు రమేష్ నాయుడు గారు తన సొంత డబ్బులు కూడా ఖర్చు పెట్టుకుని పిల్లలకు అవసరమైనప్పుడు అన్నప్పుడు కూడా బయట నుంచి టీచర్లను తీసుకొని వచ్చి ఏదో విధంగా ఈ స్కూల్ని అభివృద్ధి చేసి బిడ్డలే నా జీవితం వీళ్ళ భవిష్యత్తు చూడటమే నా జీవితాశయమైన బతుకుతున్నటువంటి రమేష్ నాయుడు గారిని ప్రత్యేకంగా నేను అభినందిస్తాను అయ్యా రమేష్ నాయుడు గారికి నేను ఆయన్ని సన్మానించాల్సిన అవసరం కూడా ఇది నా వ్యక్తిగతం